నమస్తే అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. దీనివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుందంటారు పేద ప్రజలందరికీ?
రెవెన్యూ సదస్సులు పెట్టడం వల్ల చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం చాలా అభినందనీయం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న భూములు, వారసత్వంగా వచ్చిన భూములు ఉన్నవి, అనేక మంది రైతుల భూములు ఉన్నవి. అవన్నీ కూడా గత ప్రభుత్వంలో వక్ఫ్ బోర్డు భూములు ఉన్నవి, దేవాలయ భూములు కూడా ఉన్నవి అండి. అవన్నిటికీ సెక్షన్ ట్వంటీ టూ కింద, ట్వంటీ టూ సి కింద ఉన్నాయి కొన్ని భూములు. అవి కూడా తొలగించి గత వైసీపీ ప్రభుత్వం వాళ్ళ వైసీపీ నాయకులకు కానీ వైసీపీ వాళ్ళకి పట్ట కట్టి వాళ్ళ పేర్ల మీద ఆన్లైన్లో పేర్లు మార్పిచ్చి పాస్బుక్లు ఇచ్చి ఆ దేవాలయ భూముల్ని కబ్జాలు చేశారు, జనాల రైతుల భూముల్ని కూడా కబ్జాలు చేశారు. సార్ ఒక్కటే ఒకటి చెప్తున్నాను, ఎన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు పాస్బుక్ల మీద ప్రభుత్వం ముద్ర ఉంటుంది, అది తీసేసి జగన్ గారి ఆయన బొమ్మ వేసుకోవటం ఏంది అంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన తొలగించలేదే, ఆయన బొమ్మ వేసుకోలేదే, ఇది ఎంతవరకు సమంజసం? ఇది పద్ధతి కాదు కదా. ఎవరి భూమికి వాళ్ళు వారసులు, వాళ్ళ ఉంటాయి, మీ బొమ్మలు వేసుకోవటం ఏంది సార్? తర్వాత రాళ్ళు, హద్దురాళ్ళ మీద కూడా మీ బొమ్మలు అంటే ఏంది ఏంది ఎంతవరకు తీసుకెళ్తున్నారు రాష్ట్రాన్ని, ఏ దశకి తీసుకెళ్తున్నారు అనుకుంటున్నారు మీరు? ఈ జనాల్ని ఏం చేద్దాం అనుకునే నిర్ణయం తీసుకున్నారు మీరు? తీసుకున్న నిర్ణయం, మా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం, అభినందనీయం. ఆయన్ని ప్రతి ఒక్కడు కూడా, ప్రతి రైతు కానీ, ప్రతి వక్ఫ్ బోర్డు అధికారులు కానీ, వక్ఫ్ బోర్డు తరఫున ముతవల్లీలు కానీ, ధర్మకర్తలు కానివ్వండి, పేషుమా మౌజన్లు కానివ్వండి, అలానే హిందూ దేవాలయాలకి సంబంధించిన ధర్మకర్తలు కానివ్వండి, దేవాలయానికి సంబంధించిన పూజారులు కానివ్వండి, వాళ్ళ ల్యాండ్స్ని కూడా లాక్కున్నారు.
అవును.
ఇది ఎంతవరకు అంటే అసలు ఏ స్టేజ్కి తీసుకెళ్దా ఉన్నారు మీరు? అంటే మొత్తం ల్యాండ్స్ మొత్తం లాక్కొని మీ పేర్ల మీద, మీ నాయకుల మీద, మీ చిన్న సైజు నాయకులు, పెద్ద సైజు నాయకులు అందరి పేరు మీద మార్చుకుంటారా? చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ రెవెన్యూ సదస్సు చాలా మంచి నిర్ణయం, దాన్ని మేము పూర్తిగా అభినందిస్తున్నాం. దాన్ని అనగాని సత్యప్రసాద్ గారు ముందుకు తీసుకెళ్తుంది, ఆయన్ని కూడా అభినందించాల్సిన, చాలా ఫాస్ట్గా జరుగుతుంది ఇది. చాలా అందరి తరఫున మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
అంటే ఇప్పటికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేశారు. మీరంటున్న ఇప్పుడు ఏవైతే సర్వే రాళ్ళ మీద ఆయన ఫోటోలు కానీ అలాగే పాస్బుక్ మీద ఆయన ఫోటోలను కూడా రద్దు చేస్తూ గవర్నమెంట్ జీవో కూడా ఆర్డర్ పాస్ చేసింది. దీనివల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుందంటారు?
ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయకపోతే సెక్షన్ ట్వంటీ టూ కింద ఉన్న భూములు కానీ, సెక్షన్ ట్వంటీ టూ సి కింద ఉన్న భూములు కానీ చెల్లుబాటు కావు. అది టైటిల్ కరెక్ట్ చేయడం వల్లే, రద్దు చేయటం వల్లే అది మొత్తం కరెక్ట్ అయిద్దండి. దానివల్ల ఎవరి వక్ఫ్ బోర్డుకి సంబంధించిన భూములు వక్ఫ్ బోర్డుకి చెందుతాయి, దేవాలయాలకి సంబంధించిన భూములు దేవాలయాలకి చెందుతాయి, రైతులకి సంబంధించిన భూములు రైతులకు చెందుతాయి. లేకపోతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ సొమ్ము ఒకటి సోకొకటి లాగా అవుతుంది సార్. అది భూమి ఒకళ్ళది, వాళ్ళు దానికి అనుభవించే వాళ్ళు ఇంకోళ్ళు అవుతున్నారు.
అవును.
తరతరాలుగా వారసత్వంగా వచ్చిన రైతులు ఉన్నారు, పాపం వాళ్ళ భూములు పోతున్నాయి.
తర్వాత దేవాలయాల భూములు కూడా పేర్లు మార్పడం జరిగింది. అలానే వక్బోర్డుకి సంబంధించిన భూములు కూడా పేర్లు మార్చేసి వాళ్ళు సొంతంగా అమ్ముకోవటం జరిగింది. అక్రమ రిజిస్టర్లు జరిగినాయి. భూ కబ్జాదారులు మొత్తం అటే ఉన్నారు సార్. గత ప్రభుత్వంలో మొత్తం భూ కబ్జాదారులే ఉన్నారు. ఇప్పుడు రైతులకు కానీ వక్బోర్డుకి కానీ మన దేవాలయాలకు కానీ న్యాయం జరుగుతుందని మేము పూర్తిగా నమ్ముతున్నాం. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం చాలా అభినందనీయమైనది అని మేము తెలియజేస్తున్నాం సార్.
సార్, ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభలు నిర్వహించారు. అలాగే నిన్న చూస్తే నారా లోకేష్ గారు ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కానీ ఎయిడెడ్ స్కూల్లో కానీ పేరెంట్స్ టీచర్స్ మధ్య ఒక మీటింగ్ జరగాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్న ప్రతి స్కూల్లో కూడా కొన్ని మీటింగ్స్ ఏర్పాటు చేయడం, ఈరోజు మళ్ళీ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం ఎలా ఉంది సార్? అసలు వీటన్నిటి వల్ల ఎంతవరకు ఉపయోగం ఉంటుందంటారు రాష్ట్రంలో?
పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం, నారా లోకేష్ గారు గారు తీసుకున్న నిర్ణయం చాలా అభినందనీయం. ఎందుకంటే ఇంతవరకు గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలా అందరినీ కలిసి వాళ్ళకున్న సమస్యల్ని తెలుసుకోవటం, ఎడ్యుకేషన్ గురించి అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది అనేది తెలుసుకోవటం జరగలేదు. ఏందో వీళ్ళు జీవోలు వదలచేయటం చేయటం అంతవరకే కానీ వీళ్ళు ప్రత్యేకంగా వెళ్ళి టీచర్స్ని అందరినీ కలిసి మాట్లాడి అసలు ఎక్కడ లోపాలు జరుగుతున్నాయి, ఎక్కడ ఏం జరుగుతుంది, ఆ లోపాలని సరిదిద్దే పనిలో పవన్ కళ్యాణ్ గారు కానీ మన నాయకుడు నారా లోకేష్ గారు గారు తీసుకుంటున్న నిర్ణయం చాలా మంచి అభినందనీయం. వాళ్ళు ముందుకు ఇలానే ముందుకు సాగాలని, అలా ముందుకు సాగితేనే సమస్యలు పరిష్కారం అయ్యి మన పిల్లల భవిష్యత్తు అందరూ బాగుపడతారని మేము ఆశిస్తున్నాం సార్.
అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద స్పందించడం జరిగింది. గతంలో నేను పేరెంట్స్ మీటింగ్స్ కూడా ఏర్పాటు చేశాను ప్రతి నెల కూడా, అదే కాపీ చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ నాటకాలు ఆడుతూ ఉన్నారని చెప్పి ఆయన ట్విట్టర్ వేదికగా కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఎలా ఎలా చూస్తారు దీన్ని?
అవును సార్, ఆయన పేరెంట్స్ని మీటింగ్ని పెడతారు, అన్నీ పెడతారు. అన్నీ పెట్టి విదేశీ విద్య మీరు ఎందుకు తీసేశారు? మీరు అన్నీ తెలిసినోండి, సాధక బాధాలు కష్ట సుఖాలు అన్నీ తెలిసిన వాళ్ళు కదా. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళు విదేశీ విద్యను ఎందుకు తొలగించారు సార్? ఇప్పుడు మన నాయకుడు గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ విదేశీ విద్యని మరలా ప్రవేశపెట్టారు. పిల్లల భవిష్యత్తు ఆలోచించేవాడైతే, పేరెంట్స్తో కలిసి మీరు మాట్లాడిన వాళ్ళైతే ఆ విదేశీ విద్యల యొక్క రుణాలు కానీ అవి కానీ ఎందుకు తొలగించారు మీరు? ఆ సాధకాలు తెలిసిన అంటే పైకి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కష్ట సుఖాలు తెలిసిన వాడు ఎవరు ఆ నిర్ణయం తీసుకోరు సార్. కష్ట సుఖాలు తెలిసిన వాళ్ళు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. విదేశీ విద్యను ప్రవేశపెట్టడం, పేరెంట్స్ని కలవటం, టీచర్స్ని కల కలిసి అసలు ఏం జరుగుతుంది ఎడ్యుకేషన్లో, ఎక్కడుంది ఎడ్యుకేషన్లో, ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, ఏ కాలేజీలో ఏం జరుగుతుంది, ఏ స్కూల్లో ఏం జరుగుతుందని వాళ్ళని తెలుసుకోవటం. రంగులు మార్చి స్కూల్ పేర్లు మార్చి స్కూల్ రంగులు వేసేంత మాత్రాన అది సరికాదు కదా సార్. దాంట్లో ఉన్న లోపాలు ఏందో అని తెలుసుకుని ముందుకు సాగినవాడే నాయకుడు అవుతాడు సార్.
సార్, ఆఖరిగా ఎలా ఉంది సార్ అసలు ఆరు నెలలు కావస్తా ఉంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, పరిపాలన ఏ విధంగా ముందుకెళ్తుంది?
చాలా బాగుంది, అభివృద్ధి జరుగుతుంది, బ్రహ్మాండంగా ఉంది. ప్రతి వాళ్ళకి కూడా, ప్రతి కులం వాళ్ళని కూడా కలుపుకొని ముందుకు పోతున్నారు. మైనారిటీ సోదరులు కానివ్వండి, ఇతర ఇతర ఏ వాళ్ళని కూడా అందరినీ కలుపుకొని ముందుకు సాగుతున్నారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా ముందుకు సాగుతుంది. అందుకనే కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది. దీన్ని కాదన్నా అంటే ఇంకా వాళ్ళకి మేము చేసేది ఏం లేదు, వాళ్ళ నిర్ణయానికి వదిలేస్తున్నాం అంతే సార్.
Thank you.